నీకు లెక్కలు చెప్తామంటే టైం దొరకట్లేదు రే బంగారు రాజు నానమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను నీ ఆస్తిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నావురా కష్టాలు మేం లెక్కలు నీకు చెప్తున్నాం చెప్పడం చెప్పాలి అది మా బాధ్యత ఈ లెక్కలన్నీ నాకెందుకు బాబాయ్ మీరే చూసుకోండి అంత మాట అనుకున్నా ప్రాణం పోయినా పర్లేదు కానీ లెక్కలు తేడా రాకూడదని మీ తాత చెప్పాడు ఎవరు చెప్పాడు ఇక్కడికి నాకా నీకు లేవా నువ్వు ఇప్పుడు ఎక్కువ వినకపోతే నాకు తప్పదు సరే పదండి చూద్దాం కొబ్బరి తోట మనకి యాభై ఎకరా ఉంది ఎకరాకి రెండు వేలు బోండా ఎకరానికి ఆరు వేలు కదా మొత్తం లక్ష బోండం సో బోండానికి రెండు రూపాయలు అంటే రెండు లక్షలు ఇదిగో రెండు లక్షలు ఇందులో పురుగుల మందు కోసం ఓ లక్ష అంటే పెద్ద పురుగులే మొదలెట్టు రొయ్యల చెరువు యాభై ఎకరం వంద కి చాలా ట్రై చేశారు కానీ అబ్బే కష్టం అప్పటికే పన్నెండు కౌంటు పెంచారు రేట్ పడిపోయి అయ్యో కేజీ ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఓ రకంగా మంచి రేటే దొంగ ఇదిగో ఇది మొత్తము ఇది ఖర్చు ఇకపోతే చెరుకు మనకు వంద ఎకరం ఉంది ఆహా చెరుకు ఆడి బెల్లం అమ్మితే కిలో ఐదు రూపాయలు ఓ అయితే లాస్ట్ ఇయర్ కంటే బాగా పెంచవ పెరిగింది మరి మొదలెట్ యాక్టింగ్ పెద్ద తిరగ సుందరమ్మ ఇద్దరు చేపలు యాభై ఎకరం బొచ్చలు యాభై రూపాయలు బొమ్మిడాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఒక్కటి ఇంతుంది మరి మా ఓండి మాయ చేసేస్తున్నారుగా మొత్తం కలిపితే రెండు లక్షలు ఇది ఖర్చు మామిడి పండు తినొచ్చా పిచ్చది కదా ఏదైనా బంగారాలు పర్మిషన్ తర్వాత ఇది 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 కావాలంటే ఆకులు తిన పోదు సో సంవత్సరం లెక్క సరే ఇదిగో యాభై వేలు నీ ఖర్చులో కుంచుకో మిగతా అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా సరే ఈ పనులు మామిడి పని తింటావా నీకు వేడి చేస్తాను ఫిక్స్ పెడతా సరే కానీ ఈ బరువు బాధ్యతలతోటి మన బరువు విరిగిపోతుంది ఎక్కడికి రా పసివాడి తసదియా తస్సదియా ఏంటి రాత్రి దిగలేదే దారా బ్రహ్మం బ్రహ్మం ముందు నీ లెక్కలు తేలుద్దాం భాష మారింది ఏంటి యాభై ఎకరాలకి ఎన్ని బాగుండాలరా లక్ష ఎదవ కథలు ఆడకే ఎకరానికి ఆరు వేల బాగుండాలు దిగుతాయి వంద ఎకరాలకు ఆరు లక్షలు బాగుండడానికి పది రూపాయలు అరవై లక్షలు ఎక్కడికి పోయినరా అడుగుతున్నాడు కదా చెప్పు చెరుకు వంద ఎకరం ఎకరానికి నలభై టన్లు టన్ను పదివేలు నలభై లక్షలు అయ్యక్కడ పోయినరాడు రాజు నువ్వు ఆగ్రాని నీ దగ్గరకు వస్తా నీ చేపల చెరువు లెక్కలేంట్రాండి పొచ్చు ముప్పావలో బొమ్మడాయలు పావులా అనేదో కొత్త లెక్కలు చెప్తున్నావు అంటే బొమ్మడాయిలు మరి ముళ్ళు తీసేస్తారు నా మరి మొత్తం దొబ్బేసి మావిడి పండుకి పర్మిషన్ అడుగుతావేంట్రా అంటే ఏదో కదా ఎథిక్స్ అని ఇంకెప్పుడు ఏదో పనులు చేయకండి రా డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి లెక్కలు చెప్పైనా పర్లేదు కానీ మనుషుల్ని మోసం చేయొద్దురా ఎలాండే ఆగండి పండు కావాలా నా బుల్లెట్ అక్కడ అక్కడుంది మన నవయువ నాయకి ప్రెసిడెంట్ నాగలక్ష్మి గారు రైట్ ఉద్దేశించి మాట్లాడతారు ఆ థాంక్యూ థాంక్యూ ఈ గెటపెట్ అనుకుంటారా నేను మీ రైతు బంధుని చెప్పడానికే అబ్బో ఆ ముందున్న सरपंचల అసమర్థత వల్ల మా ఊరు చాలా నష్టపోయింది తల్లే తల్లే ఈ ఊరికి నీకన్నా ముందు सरपंचలు మీ నాన్న మా నాన్న మా నానకి నాన్న నీ పబ్లిసిటీ దాహంతో మమ్మల్ని వదిలేయకు కావాలంటే నువ్వు నువ్వు పొడుకో నష్టం అంటే చాలా కొంచెం అన్నమాట కానీ నేను చదువుకునే దాన్ని కాబట్టి నేను మీ జీవితాల్ని మారుస్తా ఆ నువ్వు మారుస్తావు నాగలక్ష్మి నాకు తెలుసు నువ్వు మారుస్తావ్ కొట్టండి raja chapattlu మీ సమస్యలు మా అగ్రికల్చర్ ఆఫీసర్ వెటినరీ డాక్టర్ గారికి చెప్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు అయ్యా పంటకి పురుగు పట్టేసింది ఎన్ని మందులు కొడదున్నా చీడ వదట్లేదు ఏం చేయమంటారు పెస్టిసైడ్స్ ఈ మాత్రం దానికే మీరెందుకు ఆఫీసర్ గారు కూర్చోండి నేను ఉన్నానుగా చూడండి పురుగులన్నాక పంటకి పట్టడం సహజం అవి ఆహారం కోసం వస్తాయి పంటల్ని తింటాయి ఇలాంటప్పుడే మనం చాలా తెలివి వాడాలి వేయడం మానేయండి అంటే పురుగులు లేక సగం చచ్చిపోతాయి మిగతావన్నీ పక్కరికి వెళ్ళిపోతాయి అవి వెళ్ళిపోయాక మీరు కామ్ గా పంట వేసుకోవచ్చు ఎలా ఉంది ప్లాన్ పురుగులు కాదు మా ప్రాణాలు పోతాయి అద్దుర్ పోయింది నాగలక్ష్మి అద్దిరిపోయింది అంతే మనూరు రైతుల్ని కాపాడడానికి వచ్చిన అమ్మరువి నువ్వు కొట్టండా నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు మాకేది దొన్న పోతుందా అడినే వడలేన కట్టుకొని డాక్టర్ గారు మీరెందుకో నేను ఉన్నాను కదా కూర్చోండి కూర్చోండి అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అండి. భార్యాభర్తల మధ్య గొడవలు సహజం. హే మాటర్నేష్ బాటి మధ్య ఏం మనస్పర్థలు ఉన్నాయో ఒకసారి కూర్చొని మాట్లాడండి. ఎవ్రీథింగ్ విల్ బి సాల్ట్. దొల్లపోతుని కూర్చొని పట్టి మాట్లాడటండి బాబూ. ఏం మాట్లాడుతన్నావు నువ్వు? రమేష్ గార? ఏంటండి ఇది? మామేడ పగబట్టి ఊరికి ప్రెజెంట్ చేశారా ఏంది? ఏయ్ లఖండ్రా బాబూ! నాకు అక్వపేటి క్లియర్ బాబూ. బాబూ అందరూ అలా వెళ్ళిపోతున్నారేంటి ఏంటి నాన్న ఏం జరిగిందని ఇప్పుడు అయ్యో నేను ఏమైనా తప్పు మాట్లాడానా ఇప్పుడు ఇప్పుడు కదా ఫస్ట్ నుంచి తప్పులే చెప్తున్నాం ఆఫీసర్గా రండి మనం ఏదో ప్లాన్ చేసుకోలేరంటే అబ్బబ్బబ్బబ్బబ్బా హోపరు భలే చెప్పావు నాగలక్ష్మి భలే చెప్పావు నాగలక్ష్మి ఇంత కాలం నేను అర్థం చేసుకోలేకపోయాను నన్ను క్షమించు ప్లీజ్ ఏంటి నువ్వు మహానాయకురాలు వివి నాగలక్ష్మి అవును అప్పట్లో ఇందిరాగాంధీని చూశాను ఇప్పుడు నిన్ను మరి కాదా నాగలక్ష్మి నువ్వు ఈ ఊరికే సర్పంచ్ కాదు మన రాష్ట్రానికి సర్పంచ్ కావాలి మన దేశానికే సర్పంచ్ కావాలి నా కోసం నాగలక్ష్మి నా కోసం ప్లీజ్ మాటివ్ ఇవ్వు నాగలక్ష్మి ఇవ్వు కాదన్న నాగలక్ష్మి ప్లీజ్ నాగలక్ష్మికి జై కొట్టండి జై నాగలక్ష్మి కొట్టండి జై నాగలక్ష్మి మంచోళ్ళనే ఉన్నాడేడు దేశానికి సర్పంచ్ ఏంటి ఆడి మొహం ఏదో ప్లాన్ లో ఉన్నాడు దేశానికి సర్పంచ్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నమాట అర్థమైందా ఫీలింగ్ అర్థం చేసుకోవాలి వర్డింగ్ కాదు బంగారాజు నాగలక్ష్మి సపోర్ట్ చేసేవంట కదా చాలా మంచిదిరా పెళ్లి చేసుకో ఏంటే నా మేనకోడు నాగలక్ష్మిరా రా సర్పంచు ఈడు చూడు బాగుంటదిరా పెళ్లి చేసుకో బాగుంటదా పెళ్లి చేసుకోమంటా నో కరెక్ట్ గో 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 సారీ దానికి పోగేవంటే దాని నిను బ్యాక్ లోకి చేస్తా నువ్వు హాయ్ రా హాయ్ అన్న నా ఈట్ తిన్నాను గుడ్ హెల్త్ బా చూసుకుంట టైం టింట గుడ్ టైం పడుకుంటా గుడ్ గుడ్ ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది ఎల్లి హాస్పిటల్ డ్యూటీ అవును కదా సరేనా ఎర్లీ మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారా ఓహో సూపర్ అల్సేయి సరే బాయ్ ఓకేరా బాయ్ నానా నానా ఆగా ఒక్క నిమిషం వాట్ నేను చూసి చాలా కాలం అయింది కదా ఎలా ఉన్నావు ఆమె ఓకే రోజు మాట్లాడుతున్నాం కదా ఆహ్ అదే ఎదురుగా చూసి చాలా కాలం అయింది కదా ఓ ఆరోగ్యం అంతా బాగున్నా నన్నా నేను బానే ఉన్నారా రా అది పోలే ఆహ ఇంకేంటి విషయాలు ఏదైనా మాట్లాడినా నా యాక్చువల్గా పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారా నేను వెళ్ళాలి ఓహో సరే సరే టయానికి అన్నం అది తింటూ ఉండు సరేనా అసలే సీతమ్మ లేకుండా ఎలా ఉంటున్నావో ఏంటో వాట్ వాట్ ఆ అదే అదే టయానికి అన్నం అనమాట నా అంతే ఎప్పుడు నేను జాగ్రత్తలు చెప్తా ఉంటాను ఇప్పుడు నువ్వు చెప్తున్నావేంటి రా చెప్పాలనిపించింది నాన్నా రుయలే ఓకేరా బాయ్ బాయ్ నాన్నా చెప్పి వెళ్ళిపోవాలి ఇదేంటమ్మా మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు ఖాళీ చేయమంటే అలా చేయాల్సిందే అతను డాక్యుమెంట్స్ తో నా దగ్గరకు వచ్చి సహాయం అడిగాడు ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉందనిపించింది కాబట్టి ఈ ప్లేస్ ఆయనకు అప్పగించడం సర్పంచ్ నా బాధ్యత మీకు కావాలంటే వేరే చోటిస్తాను అది కూడా నా బాధ్యత పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు కావాలంటే మీరు లేకపోతే మా కుటుంబం మొత్తం రోడ్డును పడిపోద్ది నేనున్నానుగా రోడ్డును పడిపోద్దాడి జరగండి జరగండి నేను తెలుస్తాగా తప్పకోండి ఏంటమ్మా ఎవడి స్థలం ఎవడికిస్తావు నిన్నంత పొగిడాడు ఈ రోజు ఏంటంత తేడాగా మాట్లాడుతున్నాడు ఎప్పుడో తేడా